ఇదే అంశంపై చర్చలో పాల్గొంటున్నారు అధికార తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ నేత శాసనమండలి మాజీ సభ్యులు ఏఎస్ రామకృష్ణ గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి కొండా రాజీవ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. కొండా రాజీవ్ గారు, ఇప్పటికైనా క్లారిటీ వచ్చినట్టయినా? అసలు డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు, దానివల్ల సరైన రీతిలో ప్రభుత్వం డీల్ చేయలేదు, అబద్ధాలు చెప్తోందని మీరు పదే పదే మాట్లాడుతున్నారు. స్వయానా గూగుల్ CEO Sundar Pichai కూడా ఆయన సంబంధించిన వీడియో కూడా మీరు చూశారు. అందులో ఇంపార్టెంట్ అంశాలని ఇప్పుడు 10TV కూడా ప్రసారం చేసింది. అంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ కాబోతుంది, విశాఖకు సంబంధించి డెవలప్మెంట్కు ఒక తలమానికం కాబోతుందని సుందర్ పిచాయ్ ప్రస్తావించారు. మీరేమో ఉద్యోగాలు రావు, డేటా సెంటర్ అంటే ఒక 200 ఉద్యోగాలే అని చెప్తున్నారు.
సతీష్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ గారికి, 10TV news channel వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Good evening one and all.
నమస్తే అండి.
YSR Congress party ఎక్కడా కూడా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులు లేదంటే ఎవరన్నా సంస్థలు నెలకొల్పుతారో అంటూ దానికి ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, సంస్థలు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావాలి, రాష్ట్ర రెవెన్యూ అభివృద్ధి చెందాలి అనేటువంటి లక్ష్యంతోనే మేము గత 5 ఏళ్ళు కూడా మేము పరిపాలన చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేటటువంటి గూగుల్ డేటా సెంటర్ అని వీళ్ళు ఏదైతే చెప్పుకుంటా ఉన్నారో, which is the collaboration work with Adani. Adani గారు కూడా ఆయన ట్వీట్ చేశారు, అది అందరికీ తెలుసు. మేము ఆ సంస్థకు వ్యతిరేకం కాదు, బట్ మేము ఏదైతే అడుగుతున్నామో అది ఇప్పటికీ కూడా రాలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, చంద్రబాబు ఇప్పుడు మీరు అన్నారు మేము 200 ఉద్యోగాలే వస్తున్నాయని చెప్పి మేము ప్రచారం చేస్తున్నామని మీరు అన్నారు. ఇదే నేను తప్పు అంటున్నా. 200 ఉద్యోగాలు వస్తాయనేటువంటి చర్చ వీళ్ళ కేబినెట్ లో జరిగింది. ఎస్ఐపిబి సమావేశం తేల్చి చెప్పిందని చెప్పి వీళ్ళ ఈ తెలుగుదేశం పార్టీ అధికారిక పాంప్లెట్ పత్రిక అయినటువంటి ఈనాడులో కూడా రాశారు. దాని తర్వాతే మా అందరికి అనుమానాలు కలిగాయి. దాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏ ప్రభుత్వం అయినా ఏదైనా సంస్థ రాష్ట్రానికి వస్తుందంటే వాళ్ళు ఎంత పెట్టుబడి పెడుతున్నారు, వాళ్ళు ఎన్ని రాయితీలు అడుగుతున్నారు, రాష్ట్రానికి వచ్చే రెవెన్యూ ఎంత, తద్వారా వచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంత, తద్వారా అభివృద్ధి చెందేటువంటి ఎకో సిస్టమ్ ఏంటి, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటా తప్పితే కేవలం ప్రచార ఆర్భాటాలు చేసుకోవడం తగదు. మీ యొక్క మాటలు నమ్మే పరిస్థితిలో లేవు అని ఎందుకు అన్నామంటే, ముందు 200 ఉద్యోగాలు అని చెప్పి ఎస్ఐపిబిలో కానీ ఈనాడులో కానీ మాట్లాడినటువంటి సోకాల్డ్ నాయకులంతా ఇప్పుడు వచ్చి 1,90,000 ఉద్యోగాలు గూగుల్ డేటా సెంటర్ ద్వారా విశాఖపట్నంలో వస్తున్నాయంటే what I pity sir. నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ నేనండి, I'm an automation testing software engineer. నేను నాకు అవగాహన ఉంది కాస్త. గూగుల్ సంస్థ ఎంటైర్ ప్రపంచంలో ఉన్నటువంటి ఉద్యోగుల సంఖ్య 1,87,000 మంది. ఒక విశాఖపట్నంలో 1,90,000 ఉద్యోగాలు అంటే హాస్యాస్పదం కాదా? అంటే మీరు చెప్పేటువంటి మాటలకి ఎస్ఐపిబిలో వచ్చినటువంటి చర్చలకి ఏమైనా సంబంధం ఉందా? కాబట్టి మేము నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకుల మాటలు మేము పరిగణలో తీసుకోదలుచుకోలేదు. వీళ్ళు ప్రచారాలు ఆర్భాటాలకే ఉన్నాయి తప్పితే ఇంకోటి కాదు.
ఓకే.
మేము అధికారంగా గూగుల్ సంస్థ నుంచి ప్రకటించమని అడిగాం, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి. 22,000 కోట్ల రూపాయలు రాయితీలు అన్నారు కదా, 87,000 కోట్లు ఎంతో పెట్టుబడి అన్నారు కదా, మరి ఆ రెండు చెప్పిన వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చెప్పడానికి ఏమి ఇబ్బంది?
ఓకే. అంటే రాజీవ్ గారు, గూగుల్ అనేది ప్రపంచంలోనే అతి పెద్ద బ్రాండ్ ఉన్న సంస్థ.
దాన్నే చెప్పమని చెప్పి అడిగాం. మీరు ఇందాక ప్లే చేసి
గూగుల్ ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ కెపాసిటీతో ఒక డేటా సెంటర్ని తీసుకొస్తుంది. ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉండదా? ఖచ్చితంగా దానివల్ల మిగతా కంపెనీలు, దాని మీద డిపెండ్ అయ్యే కంపెనీలు, అలాగే విశాఖ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగడం, ఇవన్నీ కూడా రేపొద్దున అభివృద్ధికి ఆలంబనగా నిలవ్వా? మీరు మొదటగానే ఈ విధంగా మాట్లాడడం వల్ల పెట్టుబడుల వ్యతిరేక పార్టీ వైసీపీ అని ముద్రపడుతోంది, వాస్తవం కాదా?
సార్ ఆ ముద్ర ఆ బురద మాకు అంటిస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ప్రాజెక్టు, నారా లోకేష్ తెచ్చిన ప్రాజెక్టు కాదు ఇది. ఈ ఆదాని డేటా సెంటర్ దానికి 200 మెగావాట్ల కెపాసిటీతో 100 ఎకరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అలొకేట్ చేసాం. ఆ రోజు మేము వారితో ఏం చెప్పాం, డేటా సెంటర్ తో ఎక్కువ ఉద్యోగాలు అవకాశం ఉండదు కాబట్టి డేటా సెంటర్ తో పాటు మేము ఇచ్చినటువంటి స్థలాల్లో you establish development centers, IT parks కట్టండి, IT towers కట్టండి, you develop an ecosystem which ultimately provides 25K employment for the youth of Andhra Pradesh అని చెప్పి మేము ఎంఓయూ చేసుకున్నప్పుడే వాళ్ళ కండిషన్స్ పెడితే అప్పుడు దానికి అంగీకరించారు.
Okay. Okay.
Not only Google sir, Google ఎంత పెద్ద సంస్థ, we have Infosys పెద్ద సంస్థ కాదా? దాని కార్యకలాపాలు విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ప్రారంభం కాలేదా? టీసీఎస్ పెద్ద సంస్థ కాదా?
Okay.
దాంతో ఒప్పందాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము కుదుర్చుకోలేదా? గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ మేము పెట్టలేదా? లేదా అంబానీని తీసుకురాలేదా? ఆదానీని తీసుకురాలేదా? టెస్లా కో ఫౌండర్ విశాఖపట్నం తీసుకురాలేదా?
Okay.
What not, మేమేం చేయలేదు.
అంటే రాజీవ్ గాంధీ గారు, ఆంధ్రప్రదేశ్ ఎవరు ఆస్తి కాదు, ప్రభుత్వం అనేది శాశ్వతం, పార్టీలు పాలనలు మారుతుంటాయి.
పెట్టుబడులు ఈ రోజు
మీరు చేసిన మంచి ఎవరు కాదనరు, చంద్రబాబు నాయుడు హయాంలో కానీ కూటమి హయాంలో జరిగిన మంచిని ఎవరు కాదనరు.
yes yes yes
ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ మేలు జరగాలనేదే ఉద్దేశంగా ఉండాలి.
yes yes
Ramakrishna గారు, మేము ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయన్న అంశాన్ని మాత్రమే అడుగుతున్నాము. డేటా సెంటర్ రావడానికి మేము వ్యతిరేకం కాదు. మా హయాంలో ఎక్కడైతే అదాని డేటా సెంటర్ అన్నామో అది ఇది ఒక్కటే. మేము అప్పుడు కండిషన్స్ పెట్టాం, కనీసం 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తారని. కానీ ఇప్పుడు డేటా సెంటర్ వస్తుందని చెప్తున్నారు, విశాఖకు తలమానికం అని చెప్తున్నారు, ఐటీకి అభివృద్ధి అని చెప్తున్నారు. కానీ ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు. అదే మా సూటి ప్రశ్న అంటున్నారు వైసీపీ నేతలు.
గుడ్ ఈవినింగ్ అండి సతీష్ గారు.
Good evening sir.
అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు రాజీవ్ గాంధీ గారు కూడా గుడ్ ఈవినింగ్.
నమస్కారం.
ఇప్పుడు చాలా స్పష్టంగా మీరు ఇవాళ సుందర్ పిచాయ్ గూగుల్ CEO ఒక వీడియోలో ఈ డేటా సెంటర్ గురించి ఒక వీడియో కూడా విడుదల చేశారు. దాంట్లో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఏమనంటే అమెరికాలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయమైనటువంటి గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో దాని తర్వాత అమెరికా వెలుపల అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతా ఉంది గూగుల్. దీనికి దాదాపు 1,30,000 కోట్లు మేము పెట్టుబడి పెట్టబోతా ఉన్నాం. 1 గిగావాట్స్ డేటా దీంట్లో ఉంటుంది. అంతేకాకుండా కేబుల్స్, అవి సముద్రం లోపల వేసేటటువంటి కేబుల్స్ ఖండానికి ఖండానికి మధ్య సముద్రం ద్వారా కేబుల్స్ కూడా వేయటం జరుగుతుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఏదైతే వైజాగ్ ప్రాంతం ఉందో, అంటే రీజియన్ అనేటటువంటి మాట మాట్లాడాడు. రీజియన్ అంటే విశాఖపట్నం కాదు, మొత్తం ఉత్తరాంధ్రాన్ని మనం రీజియన్గా తీసుకోవాలి. ఇది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈ మొత్తం రీజియన్కి ఒక హబ్ సెంటర్గా ఇది ఉంటుంది. దీనివల్ల చాలా బెనిఫిట్ పొందుతుంది ఈ ప్రాంతం అని కూడా చెప్పడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ గారి యొక్క మాట కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. సో ఈ గూగుల్ సెంటర్ ఇక్కడికి రావటానికి ప్రధానమైనటువంటి కారకుడు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు గూగుల్తో కుదుర్చుకున్నటువంటి చేసుకున్నటువంటి ఒప్పందాలు కానివ్వండి, చర్చల ద్వారా జరిగినటువంటి ఒప్పందాలు కానివ్వండి, ఎప్పుడైతే అంత పెద్ద డేటా సెంటర్ అన్ని కోట్ల రూపాయలతోటి 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడి అంటే అది సామాన్యమైనటువంటి పెట్టుబడి కాదు. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో కర్ణాటక లాంటి రాష్ట్రాలు వాళ్ళలో వాళ్ళు మళ్ళా గుల్లాలు పడుతున్నారు, వాళ్ళలో వాళ్ళే తిట్టుకునేటటువంటి పరిస్థితి కూడా. ఎందుకని మన దగ్గరకు రాకుండా గూగుల్, లేకపోతే మహారాష్ట్ర వాళ్ళు, బొంబాయి వాళ్ళు మన దగ్గరకు రాకుండా ఏం మాయ చేసి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు ఈ సెంటర్ని విశాఖపట్నానికి తీసుకెళ్లారు. ఇవాళ 5 కోట్ల మంది ప్రజలు కూడా గర్వపడాల్సినటువంటి విషయం. మీరు చాలా స్పష్టంగా వీడియోని గమనించినట్లయితే సుందర్ పిచాయ్ కూడా ఎన్ని ఉద్యోగాలు మేము కల్పించబోతున్నాం అనే మాట చెప్పలేదు, కానీ ఈ 3 ప్రాంతాలకి ఇది ఒక అభివృద్ధిదాయకమైనటువంటి సెంటర్గా ఉంటుంది అని చెప్పని అన్నారు. అయితే చాలా మంది నిపుణులు ఏం చెప్తున్నారంటే దీనికి సంబంధించి, ఈ డేటా సెంటర్కి సంబంధించి food ancillary industries like food and energy, water industries భవిష్యత్తులో రావటానికి అవకాశం ఉంది. దానివల్ల అనేకమైనటువంటి ఉద్యోగాలు వస్తాయి. అవి 1,00,000, 1,50,000, 2 లక్షల అనేది ఇతిమితంగా ఎవరు స్పెసిఫిక్గా స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితి. కాదు, మాకు ఇవాళ ఎన్ని ఉద్యోగ వస్తాయో చెప్తావా చస్తావా అని చెప్పానంటే అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. మొట్టమొదటి ఏమన్నారంటే అసలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావన్నారు. తర్వాత ఇది అసలు గూగుల్ డేటా సెంటర్ కాదు, దీని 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 వెనకాల అదానీ సెంటర్ ఇది, తర్వాత ఎయిర్టెల్తో సంబంధం ఉన్నటువంటి సెంటరు అని చెప్పి అన్నారు. అసలు ఈ సెంటర్ తీసుకొచ్చిందే మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఏది కరెక్టు అనేటటువంటిది నాకైతే అర్థం కావట్లేదు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత పెద్ద పెట్టుబడి ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు మనం దాన్ని ఇన్వైట్ చేయాలా, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలా.
ఓకే.
ఇంత పెద్ద పెట్టుబడి వచ్చిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం మీద విషం చెప్పటం దేనికి అంత తొందర ఏంటంటున్నా నేను.
ఓకే.
వాళ్ళు వచ్చి ముందు డేటా సెంటర్ పెట్టనివ్వండి, వాళ్ళు పెట్టుబడులు పెట్టనివ్వండి, ఆ 200 ఎకరాల్లో ఏం చేస్తారో చేయనివ్వండి.
రైట్.
మీరు ముందే ఊహించుకొని వరుసన ఈ వైసీపీ నాయకులు గుడివాడ అమర్నాథ్ ఒకటి మాట్లాడతాడు అంటే ఇది
అంటే డేటా సెంటర్తో ఉద్యోగాలు రావాలి, డెవలప్మెంట్ సెంటర్ కూడా ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి, ఇది వైసీపీ చేస్తున్న వాదన.
సార్ నేను చెప్పేది అదే. అసలు వాళ్ళకి తెలియనటువంటి విషయాలు వీళ్ళకి తెలుస్తున్నాయి అంటున్నా నేను.
ఓకే.
గూగుల్ ఇవాళ సుందర్ పిచాయ్ చాలా స్పష్టంగా ఆయన మాటల్లో మనకు వ్యక్తమవుతా ఉంది.
Okay.
It is going to be a technology hub అని చెప్తున్నాడు ఆయన, ఏఐ హబ్ అని చెప్తున్నాడు. అంటే ఏఐ వస్తే ఉద్యోగాలు రావని చెప్పని ఎవరు చెప్పారు?
రైట్.
నాకు అంటే ఇప్పుడు వచ్చేటటువంటి 1,30,000 కోట్లు పెట్టుబడి ఏదైతే ఉందో అది వద్దని చెప్పని వెనక పంపించేద్దామా?
ఓకే.
గూగుల్ హబ్ సెంటర్ని వెనక పంపించేద్దామా?
ఓకే, అడుగుదాం ఖచ్చితంగా. కొండ రాజీవ్ గారు, మరి ఆ సెంటర్ని వెనక్కి పంపించేద్దామని రామకృష్ణ గారు అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు ఏదైతే ప్రధానమంత్రి గారు ఇనిషియేటివ్ తీసుకున్నారా,
సార్ రామకృష్ణ గారు ఒకసారి
పాయింట్ నెంబర్ 1.
లోకేష్ గారు ఇనిషియేటివ్, ఇదంతా వస్తుందేనా?
అయితే నేను మాట్లాడతాను.
రెండు, పాయింట్ నెంబర్ 2, ఇప్పుడు రామకృష్ణ గారు ప్రస్తావించిన అంశంతో పాటు సుందర్ పిచాయ్ తన ఇంటర్వ్యూలో ఈ పెట్టుబడి వల్ల ఆ ప్రాంతం పూర్తిగా మారిపోతుంది, విశాఖలో ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్ వల్ల దీని అనుబంధ రంగాలు, పరిశ్రమలు మరింత వేగంగా పురోగమించగలవు. గూగుల్ ఇంటర్నల్ చాట్ బాట్తో పాటు ఏఐ ప్రొడక్ట్ మొత్తం విశాఖ డేటా సెంటర్ నుంచే కార్యకలాపాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఇదే ఆయన చెప్పింది. అంటే ఇదంతా రేపొద్దున ఒక బిగ్ బూమ్కి కారణం కాదంటారా? దాని ద్వారా ఉద్యోగాలు కల్పన కాదంటారా?
సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణకు హైదరాబాద్ ఉంది, కర్ణాటకకు బెంగళూరు ఉంది, తమిళనాడుకు చెన్నై ఉంది, ఇంకో రాష్ట్రానికి ఇంకోటి ఉన్నాయి. What about Andhra Pradesh అంటే 14 నుంచి 19 దాకా దిక్కు దివాణం లేక ఏడిస్తే 19 వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ యొక్క కెపాసిటీని విశ్వవ్యాప్తం చేస్తూ గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ పెట్టి అందరినీ పిలిచి ఇది మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి అవకాశాలు, ఇది విశాఖపట్నంకు ఉన్నటువంటి పొటెన్షియాలిటీ, విశాఖపట్నంకు ఉన్న కెపాసిటీ, భవిష్యత్తు 10 ఏళ్లలో విశాఖపట్నం తారాస్థాయికి వెళ్తుందని చెప్పి విశాఖపట్నం వైపు అందరూ చూపు పడేలాగా చేసింది, విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మేము ఒకటే అడుగుతున్నాం, అప్పుడు మేము చెప్పినటువంటి ఎంఓయూలకు కానీ ఇప్పుడు కానీ సంబంధం లేకుండా ఉద్దేశపూర్వకంగా ఆదాని డేటా సెంటర్ని ఎక్కడ అనకుండా ఇలా ప్రచార యావ కోసం ప్రచారాలు చేసుకుంటుంటే ఉన్న వాస్తవాలు చెప్పిన మా మీద మీరు కావాలంటే చూడండి, భీమిలి శాసనసభ్యులు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఏం ట్వీట్లు పెడుతున్నారు మీరు చూడండి. మేమేదో ఆ గూగుల్ డేటా సెంటర్ను వద్దంటున్నామని, దానివల్ల మేము ఏదో దుష్ప్రచారం చేస్తున్నామని వీళ్ళు మా మీద ప్రచారం చేస్తూ ఒకవైపు, ఇంకోవైపు వీళ్ళు ఏదో దైవాంశ సంభూతుల్లాగా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు వచ్చే కంపెనీలు తెచ్చారు, గత 5 ఏళ్లలో ఏమీ తేలేదని చెప్పి ఇంకో పక్క దుష్ప్రచారం చేస్తుంటే, బాబు అది కాదు, ఇదిగో నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఇన్సెంటివ్స్ అన్నారు, ఇన్సెంటివ్స్ ఎన్ని, అసలు యూజ్ చేసేటువంటి వాటర్ ఒక రోజుకి ఎంత వాటర్ యూజ్ అవుతుంది, ఎంత వేస్ట్ వాటర్ సీలోకి రిలీజ్ చేస్తారు, ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుంది, ఎంత కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది, దానివల్ల ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ ఎంత జరుగుతుంది, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. అసలు కేస్ స్టడీ ఏమైనా చేశారా మీరు? ఇప్పుడు ఉదాహరణకు అమెరికా ఉంది, అమెరికాలో ట్రంప్ మన భారతీయులు ఇంత ఇబ్బంది పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇంత డెవలప్మెంట్ అయిపోతుంది అనుకుంటే దాన్ని భారతదేశానికి వదిలేస్తారా?
అంటే రాజీవ్ గారు అంత అంచనా లేకుండానే 1,31,000 కోట్ల ప్రాజెక్టు గూగుల్ ఇక్కడ పెడుతుందా? అవకాశాలు ఏమి ఇవన్నీ అంచనా వేయకుండానే. రెండోది ఎనర్జీ ఎలా తీసుకుంటారు, ఏం జరగబోతుంది అనేది కూడా సుందర్ పిచాయ్ ప్రస్తావించారు.
నేను అది గూగుల్ అలా కాదు సార్, ఇక్కడ ఒక గమనించాలి, మీరు ఒకటి గమనించాలి సతీష్ గారు, I request you, I urge you. ఇప్పుడు నేను విశాఖపట్నం వాసినే, విశాఖపట్నానికి నీళ్లు కొరత ఉందో లేదో తెలిసినటువంటి వ్యక్తులు, ఎండాకాలం వస్తే నీళ్ళ కోసం రోడ్ల మీద ట్యాంకుల దగ్గర బిందెలు పట్టుకుని కొట్లాడుకునేటువంటి పాత నగర పరిస్థితులు తెలిసినటువంటి వ్యక్తులు, అవన్నీ గూగుల్కి అనవసరం కదా.
అవును. ఓకే.
గూగుల్కి ఎవరు ఇన్సెంటివ్స్ ఇస్తే అవే వాళ్ళు తీసుకుంటారు. బట్ ఆలోచించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. నేను తప్పని కూడా ఏమనట్లే, మీరు ఇంత పెట్టుబడి ఇంత రాయితీలు ఇచ్చి మేము ప్రజలుగా ఇన్ని త్యాగాలు చేసినప్పుడు 2 లక్షల ఉద్యోగాలు వస్తే welcome, మేమే దండేసి దండం పెడతాం.
okay.
కానీ అది ఎంత అని చెప్పకుండా దాగుడు మూతలు ఎందుకు ఆడుతున్నారు? ఒకటి, మీరు ఒక నిమిషం నాకు అవకాశం ఇస్తే రాష్ట్ర ప్రజలకు కూడా ఒక నిమిషం చెప్పాల్సిన అవసరం బాధ్యత మా మీద ఉంది, మేమేం చేసామో కూడా. సార్, విశాఖపట్నానికి అంటే ఉత్తరాంధ్ర అని చెప్పి పెద్దలు అన్నారు కాబట్టి నేను అదే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినోడు కాబట్టి నేను చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. విశాఖపట్నానికి యోకోహామా టైర్స్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, ఇన్ఫోసిస్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు, టీసీఎస్ తో ఒప్పందం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, తయారీకి సిద్ధంగా ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నటువంటి ఇనార్బిట్ మాల్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు, టీసీఎల్ కి సంబంధించినటువంటి టీవీ ప్యానల్స్ తయారు చేసేటువంటి సంస్థ క్యాడ్బరీ శ్రీ సిటీ కానీ, లేదా బందర్ పోర్టు, రామాయపట్నం పోర్టు, లేదా Mulapeta port, Paderu medical college, Vizianagaram medical college, Narsipatnam medical college, Parvathipuram super speciality hospital, Kopparthi electronic manufacturing unit 50,000 employment cluster అది.
Okay.
అదే సెంచరీ ప్లైవుడ్ కానీ, ఎంఎస్ఎంఈ పార్క్ జిందాల్ వారు 45,000 ఎంప్లాయ్మెంట్ కానీ, నిన్న కాక మన ప్రధానమంత్రి గారు ఓర్వకల్లు 2,500 కోట్ల ప్రపోజల్స్ పెట్టి ఆ ప్రాజెక్ట్ అనుమతులు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే. ఓకే.
కోకోకోలా రాంబిల్లి జగన్మోహన్ రెడ్డి గారు, పెప్సీ శ్రీసిటీ జగన్మోహన్ రెడ్డి గారు, బల్క్ డ్రగ్ పార్క్ కానీ, హైడ్రోజన్ హబ్ కానీ, లారస్ కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
అంటే కొండ రాజీవ్ గారు మరి అంటే డేటా సెంటర్ వద్దంటారా? కాదు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఎన్ని ఉద్యోగాలు వస్తాయో క్లారిటీ లేదు కాబట్టి డేటా సెంటర్ వద్దందామా?
గత 5 ఏళ్లలో పెట్టుబడులు వరద వచ్చింది.
డేటా సెంటర్ని మళ్ళీ తిరిగి గూగుల్ వేరే రాష్ట్రంలో పెట్టుకోమని చెప్దామా?
మేము వద్దని అంటలేదే, ఇదే వచ్చింది. మేము వద్దని అంటలే సతీష్ గారు.
మమ్మల్ని దయచేసి రాంగ్ గా ప్రొజెక్ట్ చేస్తుంది కొంత సెక్షన్ ఆఫ్ మీడియా, రాజకీయ పార్టీలుగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. మేము వద్దని అంటలా, నిజాలు చెప్పండి అంటున్నాం.
ఓకే
బాకాలు వదద్దు, భవిష్యత్తు పరిస్థితులు ఏంటో క్లారిటీ ఇమ్మని అడుగుతున్నాం.
ఓకే
నీళ్ల కోసం, విద్యుత్ కోసం కొట్లాటలు జరుగుతున్నాయి సార్ మన భారతదేశంలో, అంతర్రాష్ట్రాల్లో. అవన్నీ త్యాగాలు చేయడానికి సిద్ధపడినటువంటి యువతగా మాకు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారో చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉందని అడగడం మా హక్కు.
okay right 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 Ramakrishna గారు,
మీరు ఎందుకు చెప్పరు? ఏమని చెప్పండి, లేదా వీళ్ళ మాటలు మేము నమ్మం. మాకు గూగుల్ కంపెనీతో అధికారిక ప్రకటన చేయించండి. గూగుల్ కంపెనీతో అధికారిక ప్రకటన చేయించండి.
రామకృష్ణ గారు, మేము డేటా సెంటర్ రావడానికి వ్యతిరేకం కాదు, వెళ్ళిపోవాలని కూడా కోరుకోవటం లేదు. రేపొద్దున్న దీనివల్ల జరిగే ప్రయోజనం ఏంటి, కలిగే ఉపాధి ఏంటి అనేది క్లారిటీ కావాలని మళ్ళీ అదే అంశాన్ని ప్రస్తావిస్తుంది వైసీపీ.
సతీష్ గారు, ఇప్పుడు రాజీవ్ గారు వైసీపీ పార్టీకో లేకపోతే రాజీవ్ గారికో జగన్మోహన్ రెడ్డి గారికో చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ రాష్ట్ర ప్రజలకి జవాబుదారీగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అందుకని ఇప్పుడు ఆయన పెద్ద లిస్టు చదివాడు. ఏది వైజాగ్లో, ఉత్తరాంధ్రలో వైసీపీ ఎన్నెన్ని కంపెనీలు తీసుకొచ్చింది, ఎన్నెన్ని ఉద్యోగాలు తీసుకొచ్చింది, రామాయపట్నం, అదే పట్నం, కృష్ణపట్నంలో ఆదానికి ఉచితంగా దానికి దారాదత్తం చేసామనే మాట మాత్రం మాట్లాడాలి. అదొక్కటి చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు నాకు తెలియదు, అది ఎందుకంటే నెగిటివ్గా ఉంది కాబట్టి. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ డేటా సెంటర్ వచ్చింది, 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చింది. అసలు ఏంటి తొందర?
సార్ 87,000 కోట్లని ఆయన అంటాడు, మీరు 1,30,000 క్లారిటీ కరెక్ట్ చెప్పండి సార్, కన్ఫ్యూజన్ వద్దు మనకి.
అసలు ఏంటి అరే బాబు, ఆగండి ఆగండి ఆగండి, తొందరపడు,
అంటే రాజీవ్ గారు $15
చిన్న సబ్మిషన్ sir.
ఆగండి
billion
Please please continue, please continue
ఆగండి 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 ఆగండి, అరే ఆగండి
1,31,000 కోట్ల పెట్టుబడి.
sir.
అయ్యా, తొందరపడితే అట్ట? ఊరికే నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, ఆగు ఆగు, ఎవరే ఆగు నానా, ఆగమ్మా, ఎందుకు
లేదు, please continue. No no no, I'm sorry for objecting you sir, please continue.
రైట్ రాజీవ్ గారు, ఒక్క నిమిషం రామకృష్ణ గారు మాట్లాడండి.
నీకు తొందర? రాజకీయాల్లో నీ కొత్త, నేను పాత, కొద్దిగా అనుభవం మాట్లాడుతున్నాగా.
Sir నేను సారీ చెప్తున్నాను, మిమ్మల్ని కంటిన్యూ చేయండి అంటున్నాను. మీకు ఏదో టెక్నికల్ ఇష్యూ వల్ల నేను అడ్డుపడుతున్నట్టు మీకు వినిపిస్తుంది.
అరే ఆగవయ్యా, నువ్వు తగాదా పెట్టుకుంటే నేను మాట్లాడుకుంటుంటా, నువ్వు మాట్లాడు.
లేదు లేదు, మిమ్మల్ని మాట్లాడమని అంటున్నాను మహాప్రభు.
లేదు రామకృష్ణ గారు మిమ్మల్ని కంటిన్యూ చేయమని చెప్తున్నారు, సారీ చెప్తున్నారు మీకు రాజీవ్ గారు.
అయ్యో అర్థం కావట్లేదు ఆయనకి.
ఓకే, ఇప్పుడు వచ్చిందండి సెంటరు, ఏంటి ఇంత తొందర అంటున్నా నేను, ఎందుకు ఇంత త్వరపడుతున్నారు అంటున్నా. అంటే ఏదో ఒకటి బురద చల్లాలి కాబట్టి బురద చల్లుదామా? అలాగే వైద్య కళాశాల మీద కూడా బురద చల్లారు. ఇప్పుడు దానికి సంబంధించి మాట్లాడాలంటే నేను గంట మాట్లాడగలను. ఏది వైద్య కళాశాల గురించి
రైట్, దానికోసం ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం.
గంట మాట్లాడగలను. ఇప్పుడు నేను చెప్పేది ఏ విషయాన్నన్నా తీసుకోండి.
రైట్ రైట్
చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంపిణీ చేయండి, చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కార్యక్రమాన్ని చేయనండి, చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేయనండి, చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు కార్యక్రమాన్ని చేయనండి, చంద్రబాబు నాయుడు గారు వంట గ్యాసులు ఇవ్వనండి, ఏ కార్యక్రమన్నా చేయనండి, విమర్శించటమే విమర్శించటం.
Okay.
ఇప్పుడు అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ విమర్శించవచ్చు, తప్పేం లేదు, కానీ విషం కక్కుతున్నారంటున్నా.
Right.
విమర్శించటం వేరు, విషం కక్కటం వేరు.
ఓకే.
అది నిర్మాణాత్మకంగా విమర్శిస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం.
Right. Rajiv గారు విషం కక్కుతున్నారు, నిర్మాణాత్మకమైన పాత్ర పోషించడం లేదని రామకృష్ణ గారు అంటున్నారు.
ఎందుకు ఈ విషయం అంటున్నా, మీకేం దానివల్ల మీరు నేను అనేది దానివల్ల మీరు ప్రజల్లో పలచనవుతారు కదా, ప్రజలు కూడా అనుకుంటారు ఏంట్రా బాబు ప్రధానికి వీళ్ళు విమర్శిస్తారేంట్రా అని చెప్పని అనుకుంటారనేటటువంటి సోయి మీకు లేదా?
రైట్. రెండోది, రైట్ సార్, రైట్ సార్, మనం డిబేట్ క్లోజ్ చేద్దాం. రెండోది రాజీవ్ గారు, 2026 నుండి 2030 మధ్య కాలంలో దీన్ని పూర్తి చేస్తామని సుందర్ పిచాయ్ చెప్పారు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు 2029లో జరగబోతున్నాయి. అంటే దాదాపు అప్పటికే దానికి ఒక రూపం వస్తుంది సుందర్ పిచాయ్ చెప్పిన మాటలు బట్టి. నిజంగా ఉపాధి లభించట్లేదు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా మీతో పాటు మాలాంటి వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తాం.
అవును.
అటు అమెరికా తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక డేటా సెంటర్ గూగుల్ పెడుతున్నప్పుడు మనం ఈ విధంగా రప్చర్ చేయడం అనేది రాష్ట్ర ఇమేజ్కి డ్యామేజ్ చేసే అంశం కాదా? రేపొద్దున మరికొన్ని కంపెనీలు రావడానికి ఇది ఒక ప్రాతిపదిక అవ్వదా?
ఇప్పుడు సార్ ఒకటి, ప్రతిపక్ష పార్టీగా విమర్శలు చేయొచ్చు, విషం కక్కకూడదని పెద్దలు చెప్పారు, అది వాస్తవం. మేమేం విషం కక్కట్లేదు, విమర్శలే చేస్తున్నాం.
ప్లీజ్ బ్రీఫ్గా సార్ కంక్లూడ్ చేద్దాం.
మేము అడిగినటువంటి విమర్శల్లో ఉన్నటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా నారా లోకేష్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఎవరైతే మాజీ IT మంత్రివర్యులు ఉన్నారో ఆయన గురించి గుడ్డు గుడ్డు అని అవన్నీ ఆ అన్నెసరీ ఓవర్ యాక్షన్ మాటలు ఎందుకు? గుడ్డు అని అనిపించుకోవడం ఎందుకు? పప్పు అని తిరిగి గుడ్డు అనడం ఎందుకు? పప్పు అని తిరిగి అనిపించుకోవడం ఎందుకు?
రైట్, ఆ చర్చలోకి వెళ్ళొద్దులేండి. మీ రెండు పార్టీలు నేను ఆ చర్చలో ఇద్దరిని నేను ఎంటర్టైన్ చేయను.
అదే అంటున్నా. మేము ఎక్కడ మేము చాలా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజల యొక్క ఆలోచన ప్రతిబింబించే విధంగానే మా విమర్శలు ఉన్నాయి తప్ప విషం కక్కే విధంగా కాదు. మేము విషం కక్కుతున్నామని ఇలా విష ప్రచారం చేస్తున్నారు.
Okay.
ఏ సంస్థ అయినా రానివ్వండి, దానికి సంపూర్ణ స్వాగతం మా వైపు నుంచి ఉంటుంది.
Right.
కాకపోతే ఎక్కడైనా ప్రజల యొక్క నుంచి ప్రతిఘటన ఎదురైతే ప్రజల వాణిని బాణిని కూడా దిక్కులు పెక్కటిల్లేలా ప్రతిధ్వనించే ప్రతినిధిగా YSR Congress party రాష్ట్రంలో ఉంటుంది.
Right.
అది మెడికల్ కాలేజ్ అంశమైనా మరో అంశమైనా ఏదైనప్పటికీ కూడా మేము ఇప్పుడు కూడా మరొకసారి డిమాండ్ చేసేది ఒకటే, ఈ యొక్క ఎవరైతే 40 years industry Nara Chandrababu Naidu గారు ఉన్నారో ఆయన వెళ్ళి మరి గూగుల్ తెచ్చిస్తానని చెప్తున్నారు కాబట్టి ఆ గూగుల్ తొందరగా గూగుల్ కంపెనీ వాళ్ళతో ఫోన్లో మాట్లాడతారు, ఎలా మాట్లాడి అధికారికంగా గూగుల్ కంపెనీ నుండి ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పండి.
Okay.
మేము కూడా విశాఖ వాసులు సంబరాలు చేసుకోవచ్చు, కేకులు కట్ చేసుకోవచ్చు. అవన్నీ మానేసి ఈ లోపలేమో కన్నాలు బని ఉన్న పైన కోటి.
Right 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 right. Thank you, thank you, thank you Rajiv గారు, thank you రామకృష్ణ గారు. మనం చూస్తున్నాం డేటా సెంటర్ పైన ఇంకా మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. గూగుల్ CEO Sundar Pichai 2026 2030 మధ్య దీన్ని పూర్తి చేస్తాం, ఈ పెట్టుబడి వల్ల ఈ ప్రాంతం పూర్తిగా మారిపోతుంది, దీని అనుబంధ రంగాలు పరిశ్రమలు కూడా మరింత వేగంగా అభివృద్ధి చెందుతాయని చెప్పారు. ఇంత క్లారిటీ ఇంకా కనిపించటం లేదా అంటూ వైసీపీని టీడీపీ ప్రశ్నిస్తోంది. మా హయాంలో జరిగిన అంశం ఇది, డేటా సెంటర్ కాదు డెవలప్మెంట్ సెంటర్ కావాలి, ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎంత ఉపాధి కలగబోతోంది అన్నదే మా ప్రధాన అంశం, దీనిపైన మేము ప్రశ్నిస్తూనే ఉంటామన్న అంశాన్ని వైసీపీ ప్రస్తావిస్తోంది. మరి చూద్దాం దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అన్నది ఒక చర్చ అయితే, ఈ తరహా ప్రచారం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్నది టీడీపీ కూటమి నేతల వాదన. మేము కేవలం ఉపాధిని అడుగుతున్నాం, డేటా సెంటర్కి వ్యతిరేకం కాదన్నది వైసీపీ వాదన. మరి రాష్ట్ర ప్రజలు ఏ విధంగా దీన్ని ఆలోచిస్తారు, ఏ విధంగా తీసుకుంటారు, ఇది ఎవరికి ప్లస్ అవుతుంది ఎవరికి మైనస్ అవుతుంది అనేది రానున్న రోజుల్లోనే మనకి తెలియబోతుంది. ఇది వాటి ప్రైమ్ టైం డిబేట్.